Hi, hello, welcome to SAMANYUDI JEEVITHAM YouTube channel. So friends, ఈ రోజు అయితే మనం ఆదివాసీ నీలాంబాద్రి హెయిర్ ఆయిల్ గురించి అయితే వీడియో చేయబోతున్నాం. సో ఈ Adivashi Hair oil, ఈ ఆయిల్ పై చాలా యూట్యూబ్ ఛానల్స్ అయితే డైరెక్ట్గా వెళ్ళి అయితే వీడియోలు చేశారు. అండ్ మైసూర్ నగరం, కర్ణాటక మైసూర్ నగరం నుంచి దాదాపు ఒక 60 కిలోమీటర్స్ పక్షిరాజపురం అక్కిపక్కి సంబంధించిన వాళ్ళైతే ఈ హెయిర్ ఆయిల్ అక్కడ చేస్తున్నారని చెప్పి చాలా మంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు అక్కడికి వెళ్ళి ప్రమోట్ చేశారు, దగ్గరుండి చూపించారు. సో నాకైతే అక్కడికి వెళ్ళి చేయడానికైతే సమయం లేదు. సో నెక్స్ట్ ఇయర్ మేలో ఊటీ టూర్ అయితే వెళ్దామని, ఫ్యామిలీతో వెళ్దామని అయితే మేము డిసైడ్ అయ్యాము. సో ఊటీ వెళ్ళినప్పుడు ఎట్లాగో మైసూర్ వెళ్ళాలి కాబట్టి మైసూర్లో ఒక రోజు ఉండి సో పక్షిరాజపురం అయితే అక్కడ కూడా వెళ్ళి పరిశీలించి వీడియో చేయాలని ఉంది. సో అప్పటి వరకు దాదాపు 7-8 మంత్ వరకు మనం వెయిట్ చేయలేం. సో చూద్దామని చెప్పి మేమైతే Adivashi Hair oil అయితే ఆర్డర్ ఇచ్చాము. సో ఆగస్టు 29కు ఆర్డర్ ఇచ్చాము. ఈరోజు సెప్టెంబర్ 4 డెలివరీ అయితే అయిపోయింది. వాళ్ళు చెప్పారు ఆర్డర్ వచ్చినప్పుడు ఇక్కడ మా బొమ్మ ఉంటుంది, ఇక్కడ మా హెయిర్తో మా ఫోటో ఉంటుంది, ఫోటో ఉంటేనే తీసుకోండి అని చెప్పారు. సో మేము పరిశీలించి అయితే తీసుకున్నాము. సో హాఫ్ లీటర్ 1500, లీటర్ వచ్చేసి 2500 అని చెప్పారు. సో మేము హాఫ్ లీటర్ 2 బాటిల్స్ అయితే తీసుకున్నాము. సో చూద్దాం, బాక్స్లో వీళ్ళది ఇక్కడ కూడా ఫోటో ఉంది. సో చూశారు కదా, ఇక్కడ హెయిర్ వాళ్ళ ఫోటో ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ ఫోటో అయితే ఇక్కడ ఉంది బాటిల్ పైన, నీలంబాద్రి Adivashi herbal hair oil Neelambadri. So ఇది ఫ్రెండ్స్ ఆర్డర్ అయితే ఇచ్చాము. 1 litre bottle 2500, extra charges అయితే ఏం పడలేదు. మాకు 4 డేస్లో అయితే ఆయిల్ అందింది. వాళ్ళు చెప్పారు 6 మంత్ కోర్స్ ఉంటుంది. సో మొత్తానికి 6 మంత్ కోర్స్ ఉంటుందంట. సో ఇప్పుడైతే 2 ఆర్డర్ ఇచ్చాము. ఇవి వాడిన తర్వాత దీని ఫలితం ఎలా ఉంటుందో చూసి ఇంకొకసారి మళ్ళీ ఒక 1 లీటర్ 2 బాటిల్స్ అయితే చేయించుకొని, సో మనము మైసూర్ నుంచి ఊటీ టూర్ వెళ్ళేటప్పుడు ఇంకా 7-8 మంత్స్ ఉంది, అప్పటి వరకు అయితే వాడదాం. దీంతో ఫలితం ఉంది, హెయిర్ బాగుంటుంది, ఇది ఫలితం ఉంది, వాడొచ్చు అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఊటీ వెళ్ళినప్పుడు మైసూర్లో ఎలాగో ఒక రోజు ఉంటాం కాబట్టి సో అక్కడ నుంచి 60 కిలోమీటర్స్ అక్కి పక్కి వాళ్ళు పక్షిరాజపురం అయితే వెళ్ళాలని డిసైడ్ అయ్యాను. సో ఫ్రెండ్స్, ముఖ్యంగా ప్రతి ఒక్కరింట్లో చాలా వరకు చాలా మందికి ఈ ప్రాబ్లం ఉంటుంది. సో మనకు ఒకప్పుడు హెయిర్ ఆయిల్స్ అయితే వచ్చాయి, ఈ ఆయిల్ వచ్చి ఈ ఆయిల్ ఇలా వాడాలి అలా వాడాలి. సో మామూలుగా అయితే ఆయిల్ వచ్చినప్పుడు చాలా హ్యాండ్ గ్లౌజ్ వేసుకున్న తర్వాతనే ఆయిల్ పెట్టుకోవాలి, లేకుంటే మీ హెయిర్ కూడా ఇక్కడ కూడా హెయిర్ వస్తుందంటే చాలా మంది గ్లౌజులు వేసుకొని అన్ని చేశారు. కానీ ఇప్పటి వరకు భారతదేశంలో హెయిర్ ఫాల్ అయ్యే వారికి ఏ ఆయిల్ వాడినా, ఎలాంటి ఆయిల్ వాడినా మాత్రం ఎవరికి ఫలితం అయితే రాలేదు. సో మరి Adivashi Hair Oil చాలా చాలా ప్రచారం అయితే జరుగుతుంది. చాలా యూట్యూబ్ ఛానల్స్ అక్కడికి వెళ్ళి, ఆ దగ్గరికి వెళ్ళి పర్యవేక్షించి, అక్కడ వాళ్ళతో ఫోటోలు దిగుతూ, అక్కడ ఉన్న ఆడవాళ్ళందరూ వచ్చేసి వాళ్ళంతా హెయిర్ అంతా ఇలా ఉంది అని హెయిర్ చూపిస్తుంటారు. సో అక్కడ ఉన్న మగవాళ్ళు కూడా వాళ్ళకి ఇంతే పెద్ద పెద్ద హెయిర్ ఉంటుంది. అక్కడ ఉన్న ఆడపడుచులు కూడా పెద్ద పెద్ద హెయిర్. వాళ్ళు చాలా యూట్యూబ్ ఛానల్స్ అయితే ప్రమోట్ చేసాయి, చూపించాయి. సో నేనైతే అక్కడ వెళ్ళలేను, చాలా సమయం పడుతుంది. సో నేనైతే ఆదివాసీ నీలం బాద్రి హెయిర్ ఆయిల్, సో ఈ ఆయిల్ని అయితే ఇంట్లో వాళ్ళంతా మేమంతా వాడాలనుకుంటున్నాము. అందుకే మేము 4 డేస్ కింద ఆర్డర్ ఇచ్చాము. సో ఆగస్ట్ 29కి ఆర్డర్ పెడితే సెప్టెంబర్ 4 మార్నింగ్ అయితే 4 డేస్లో ఆయిల్ వచ్చేసింది. దీన్ని ఎలా వాడాలి ఏంటి అనేది మళ్ళీ వాళ్ళకి వాళ్ళ నెంబర్స్ అయితే ఉన్నాయి, స్క్రీన్ పైన వాళ్ళ నెంబర్స్ ఇస్తాను. సో మీరు కూడా ఒకసారి వాడాలనుకుంటే వాడి చూడండి. సో ఇప్పుడు వీళ్ళకి ఫోన్ చేయాలి. ఫోన్ చేసి ఇది ఎలా వాడాలి, ఎవ్రీ డే నైటా డేనా అనేది అయితే వాళ్ళనైతే కనుక్కోవాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్, ఇండియాలో ఇప్పటి వరకు అన్నీ చూసాం, మీరు చూశారు, నేను చూశాను. ఈ ఆదివాసీ నీలం బాద్రి వీళ్ళని కూడా పరిశీలిద్దాం, చూద్దాం వీళ్ళు ఏం తయారు చేశారు, ఏంది దీని ఫలితం ఎలా ఉంది. సో ఈ 6 మంత్ కోర్స్ అన్నారు. సో వచ్చే సంవత్సరం, ఇక్కడ కూడా ఇచ్చారు చూడండి, అక్కిపక్కి కమ్యూనిటీ అంటే వీళ్ళ కమ్యూనిటీ ఆదివాసీలు అయినప్పటికీ వీళ్ళ కమ్యూనిటీ వచ్చేసి అక్కిపక్కి Adivashi Hair Oil. So ఈ 6 మంత్ అయితే వాడి, నెక్స్ట్ మంత్ మేలో అటు సైడ్ వెళ్తున్నాను కాబట్టి అక్కిపక్కి వాళ్ళని కూడా కలుద్దాం అనుకుంటున్నాను. సో మీరు కూడా ఈ ఆదివాసీ నీలం బాద్రి ఒకవేళ వాడాలనుకుంటే వాడండి. వాళ్ళ నెంబర్లు స్క్రీన్ పైన ఇస్తాను, మీరు కాల్ చేస్తే వాళ్ళు వెబ్సైట్ పంపిస్తారు. వెబ్సైట్లో ఆర్డర్ చేస్తే నలుమూలల గ్రామాలలో కూడా ఎక్కడికైనా అడ్రస్ పిన్ కోడ్తో సహా పెడితే 4 డేస్లో డెలివరీ అవుతుంది. సో నేనైతే చాలా చాలా ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్నాను. చూశారు కదా, నాకు కూడా హెయిర్ చాలా తక్కువ. సో ఇంట్లో వాళ్ళకు ఫుల్ హెయిర్ ఉన్న హెయిర్ ఫాల్ అవ్వడం మొదలైంది. సో ఇప్పుడు తెప్పించింది, నా ఇంట్లో అందరం వాడదామని అయితే తెప్పించాను. సో 6 మంత్ వరకు అయితే వాడతాం. కాస్ట్ ఎక్కువనే ఉంది. సో 2500. సో తప్పది, చూద్దాం. చాలా మంది ప్రమోట్ చేశారు, వాడండి వాడండి, ఇది బాగుంటుంది, వీళ్ళకి పెద్ద పెద్ద హెయిర్ ఉంది, ఇక్కడ ఇది ఒరిజినల్, ఇది చాలా ఒరిజినల్ అని చెప్పారు. సో వాడైతే చూద్దాము. పక్కి కమ్యూనిటీ వారు తయారు చేసిన ఆదివాసీ నీలం బాద్రి మా ఇంటికి అయితే వచ్చింది. సో ఇలా ఉంది ఈ రెండు బాటలు. సో ఇలా వచ్చినప్పుడు ఇక్కడ వాళ్ళ ఫోటో అయితే ఉంటుంది, వాళ్ళ ఫోటో లేకుండా తీసుకోవద్దంట. సో ఎవరైనా ఆర్డర్ చేసినప్పుడు ఇక్కడ ఫోటో అయితే కంపల్సరీ ఉండండి. యాక్చువల్గా మనకు ఇక్కడ బాక్స్ పైన కూడా ఫోటో ఉంటుంది. ఇక్కడ కూడా ఇదిగో, ఇక్కడ కూడా మన బ్యాంకాక్ పిల్ల యూట్యూబర్ వెళ్ళినప్పుడు ఆమె ఫోటో ఇక్కడ దిగి ఆ ఫోటోనే స్క్రీన్ పైన పెట్టారు, బాక్స్ పైన. సో ఫ్రెండ్స్, అక్కిపక్కి కమ్యూనిటీ వాళ్ళ ఆయిల్ అయితే, Adivashi Hair Oil అయితే ఇంటికి వచ్చింది. సో మేము ఈ 6 మంత్ వాడతాం. దీని ఫలితం ఎలా ఉందో మేము వాడి నేను మరొక వీడియో చేస్తాను. సో వాడేవారైతే మీ మీ ఇష్టం, చాలా ఛానల్ ప్రమోట్ చేశాయి. సో చూద్దాం, ఒక ప్రయత్నిద్దాం. ఇప్పటి వరకు ఎన్నో ఆయిల్ ట్రై చేసాం, వాడాము, ఫలితం అయితే లేదు. సో ఇది కూడా వాడేద్దాం, ఏముంది, 2500. ఈ రెండు బాటలు అయిపోయే లోపు ఫలితం మంచిగా అనిపించింది అనుకో, ఇంకా రెండు బాటలు ఆర్డర్ చేస్తాం. ఫలితం మంచిగా ఉందంటే కంటిన్యూ చేస్తాం. సో ఇది ఫ్రెండ్స్, అక్కి పక్కి కమ్యూనిటీ వాళ్ళ ఆదివాసీ నీలం బాద్రి ఆయిల్ నేనైతే తెప్పించుకున్నాము. మీరు కూడా వాడేవారు వాడండి. సో ఇది ఇప్పుడు వాళ్ళకి ఫోన్ చేయాలి, ఎలా వాడాలో. సో 6 మంత్ కోర్స్ అని చెప్పారు. 6 మంత్ అయితే ఖచ్చితంగా, 6 మంత్ ఖచ్చితంగా అయితే వాడి, యాక్చువల్లీ ప్రజెంట్ ఈ రెండు బాటలు వాడిన తర్వాత దీని ఫలితం తెలిసిపోతుంది మనకి ఎవరికైనా. సో బాగా అనిపిస్తే నెక్స్ట్ ఇంకొక రెండు బాటలు 1 లీటర్ కూడా ఆర్డర్ ఇస్తాము. ఇంకా మంచిగా అనిపిస్తే ఇది వాడతాము. సో మీ మీ నమ్మకం, నేనైతే ఇప్పటివరకు వాడలేదు, వాడదామని తెప్పించుకున్నాను. సో మీరు కూడా వాడాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోండి, 4 డేస్లో ఇంటికి వచ్చేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, అక్కి పక్కి పక్షిరాజపురం వారి, కర్ణాటక మైసూరు నగరం పక్కలో ఉండే అక్కి పక్కి కమ్యూనిటీ పక్షిరాజపురం వారి ఆదివాసీ నీలం బాద్రి ఆయిల్ అయితే ఇలా రెడీ చేస్తున్నారు. మేమైతే తెప్పించుకున్నాను. సో వాడి చూద్దాం. సో చాలా మంది బాగుందన్నారు, కొంతమంది పర్వాలేదన్నారు, కొంతమంది సూపర్ అన్నారు. ఇది సూపరా డూపరా హిట్ అనేది మా ఇంట్లో వాళ్ళు మేము కూడా వాడి తర్వాత మీకు చిన్న వీడియో ద్వారా మళ్ళీ దీని రిజల్ట్ ఇది నేనైతే ముందే చెప్తున్నాను. ఈ 2 ఇంకా 2 ఇంకా 2 అయినా సరే మా 6 మంత్ కోర్స్ కంప్లీట్ అయిన తర్వాతనే దీని ఫలితం ఎలా ఉంటుంది, ఇది నిజమా అబద్ధమా అనేది మీకైతే మరొక వీడియో ద్వారా తెలియజేస్తాను. సో ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి. Please subscribe SAMANYUDI JEEVITHAM YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో రాయండి. Thank you.